Hi friends, welcome back to my channel. ఈరోజు పచ్చి రొయ్యలు చింతకాయ ఈ సీజన్లో దొరుకుతాయి కదండి చింతకాయలు. ఈ టైంలో ఈ చింతకాయలను కుమ్ముకుని పచ్చి రొయ్యల్లో వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఒక అర కేజీ పచ్చి రొయ్యలు, చింతకాయలు ఈ మాత్రం పడతాయి అనమాట. కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి ముద్ద కుమ్ముకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అలా కట్ చేసుకుని, ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతకాయలన్నింటినీ కూడా ఇలా మెత్తగా కుమ్ముకోవాలి. మిక్సీ పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇలా కుమ్ముకుంటే కనుక బరక బరకగా చింతకాయ తింటుంటే మంచి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా కుమ్మేసుకుని ముద్దగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి ఈ చింతకాయల్ని, అప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసుకుని ఈ ముద్దని సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇలా మొత్తం చింతకాయల్ని కుమ్మేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చి రొయ్యల్ని శుభ్రంగా పసుపు ఉప్పు వేసి కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. వీటిని నీరు తీసేయాలన్నమాట. ఒక పాన్లో ఈ రొయ్యలను కడిగేసి వేసేసుకుని, ఈ పచ్చి రొయ్యలను కడిగేటప్పుడే పైన నల్లగా ఒక నర ఉంటుంది, అది తీసేయాలి. ఈ రొయ్యలకి ఫుడ్ అనమాట అది. అది తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్ని స్టోర్ చేసుకునే పొలం అయితే కొంచెం నూనె, పసుపు, ఉప్పు వేసుకుని ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీలో వేసేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇలా అయిన తర్వాత వేరే ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, ఆవాలు, షాజీరా వేసుకుని కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి ముద్ద అన్నీ వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడినంత పసుపు, ఉప్పు. ఉప్పు ఎక్కువే పడుతుందండి, చింతకాయ కదా, పులుపుకి ఎక్కువ పడుతుంది ఉప్పు, కారం కూడా ఎక్కువే పడుతుంది. సరిపడినంత ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఇలా కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ ఏమి రావక్కర్లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం నీరు తీసిన పచ్చి రొయ్యలను కూడా వేసేసుకుని కొంచెం ఈ ఆయిల్లో వేగనివ్వాలన్నమాట. ఇలా వేగిన తర్వాత కుమ్ముకుని పెట్టుకున్న చింత తొక్కును కూడా వేసుకుని దీనికి కూరకు సరిపడినంత కారం, గరం మసాలా ఎక్కువ పట్టదండి, ఒక హాఫ్ స్పూన్ మట్టుకు వేసుకుంటే చాలు. ఇదంతా కలిపిన తర్వాత వాటర్ పోసి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కూర అయితే చాలా బాగుంటుంది. 2 రోజుల పాటు బయట ఉంచుకున్న నిల్వ ఉంటుందండి. ఈ కూరని వండినప్పటికన్నా ఒక 2-3 గంటలు లేటుగా చల్లారిన తర్వాత సాయంకాలం కానీ అలా తింటే చాలా బాగుంటుంది. చేదు బరుగులు ఉంటాయి కదా, ఆ కర్రీ కూడా అంతేనండి. చేదు బరుగులు చింతకాయ కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే ఇంతే, ఇలానే వండుకోవాలి అది కూడా. ఈసారి ఆ వీడియో కూడా చేసి మన ఛానల్లో పెడతాను. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ అడ్జస్ట్మెంట్ ఉంటే చూసుకుని చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.